కాంగ్రెస్ నిర్లక్ష్యం పై జలదీక్ష. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం రామపురంలో వంతెన నిర్మాణానికి కేసీఆర్ ప్రభుత్వం 2.4 కోట్లు మంజూరు చేయగా ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం నిర్మాణాన్ని పక్కన పెట్టింది. దీన్ని నిరసిస్తూ గురువారం వాగులో జలదీక్ష చేపట్టిన యువకుడు చంద్రయ్య యాదవ్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఆల్రెడీ వానలు వచ్చి ఇదే పరిస్థితి ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిస్థితి ఇదే కదా, ఇంకేమున్నది? మనందరికీ తెలిసిన విషయమే కదా. తెలంగాణ ప్రాంత ప్రజలారు ఇదే కదా, ఇంకేమున్నది ఈడ? మొత్తం ఎక్కడికక్కడ అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నం తప్ప ఇంకెక్కడ ఏమీ కనిపించే అవకాశం కూడా లేని పరిస్థితి కనబడుతుంది. నేను ఏమంటున్నానంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు అందరూ కూడా ఆలోచించాలి. రైట్, ఇక రంగంలోకి అగ్రనేతలు. నేటి నుంచి హీటెక్కనున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో పాల్గొననున్న CM Revanth, KTR road show, corner మీటింగ్లతో జోష్, విస్తృత పర్యటనతో బిజీ బిజీగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ రేవంత్ రెడ్డి రాని, రాహుల్ గాంధీ రాని, ప్రియాంక గాంధీ రాని, సోనియా గాంధీ రాని, కిషన్ రెడ్డి రాని, లేకపోతే ప్రధాని నరేంద్ర మోడీ రాని, అమిత్ షా రాని, ఇంకెవరన్నా రాని, ఫైనల్గా జరిగేది గులాబీ బాస్ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పార్టీ ఏదైతే ఉందో BRS party corner meeting చేసినా, ఏ మీటింగ్ చేసినా, ఎట్లా చేసినా ప్రజలు అటువైపే ఉంటారు. ఎందుకంటే ఇలా బీఆర్ఎస్ పార్టీని అభినందించాల్సిన విషయం ఏంటంటే కరోనా సమయంలో ఒక కార్పొరేటర్ చనిపోతే అక్కడ నిజాయితీగా నిబద్ధతతోని పోటీకి తప్పుకున్నది, వాళ్ళ కుటుంబానికి అవకాశం ఇచ్చేసింది. అలాంటిది ఇక్కడ ఒక ఎమ్మెల్యే గెలిచి అకాల మరణం, అది అనారోగ్యంతో మరణిస్తే అక్కడ పోటీ పెట్టిన పరిస్థితి కనబడుతుంది. అంటే అది మాగంటి గోపీనాథ్ స్థానాన్ని మాగంటి సునీతకి ఇవ్వాల్సింది పోయి మాగంటి సునీతను సోషల్ మీడియాలో అనేక రకాలుగా బ్లేమ్ చేస్తూ మాగంటి సునీతకు సంబంధించి వాళ్ళ తరపున ప్రచారం చేస్తున్న బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మీద గూండాగిరి చేస్తూ, దాంతో పాటుగా వార్డు వార్డుకు మంత్రుల ఇన్ఛార్జీలు వచ్చి ప్రచారం చేస్తున్న దౌర్భాగ్యం ఇంకెక్కడా ఉండదు, ఇంతకంటే ఘోరం ఇంకెక్కడా ఉండదు. సో ఫైనల్గా అగ్రనేతలు అయితే రంగంలోకి దిగిళ్ళు, అగ్రనేతల ప్రభావం కూడా లేకపోలేదు. ఇది 100లో ఎంత లేదన్నా ఒక 10% ఇంపాక్ట్ అయితే గట్టిగా చూపెడుతుంది. పార్టీ నాయకత్వాన్ని చూడడం, పార్టీకి సంబంధించిన నేతను చూసి ఓట్లేసే అవకాశాలు ఉంటాయి, పార్టీ గుర్తుంటుంది, ప్రజలలో పార్టీకి సంబంధించి ఎలా ఉంటుంది, తన యొక్క అంటే తన ఫేస్ వాల్యూ ఏంటి, తనకు సంబంధించి నమ్మి ఓటు వేయచ్చా, ఓటు వేస్తే భవిష్యత్తులో మాకు మంచే జరుగుతుందా అనేది కూడా చూస్తారు. సో మొత్తానికి అగ్రనేతలకు సంబంధించి అయితే రానివచ్చులు, వీళ్ళ యొక్క ప్రచార సరళి, వాళ్ళ యొక్క విమర్శన అస్త్రాలు ఎట్లుంటాయి అనేది కూడా మనం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. దానికి సంబంధించిన అంశాన్ని అయితే చూడొచ్చు. సో మొత్తానికి హరీష్ రావు ఇంటికి కవిత, తండ్రి మృతి పట్ల సంతాపం, అంత్యక్రియలకు గైహాజరు, విమర్శలకు చెక్, బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చిన హరీష్తో తొలిసారి భేటీ అంటూ కూడా ప్రధానమైన అంశాన్ని చూస్తున్నాం. సో మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావుకు సంబంధించి పూర్తి స్థాయిలో వారి తండ్రి గారి మరణం తర్వాత పూర్తి స్థాయిలో అందరూ కూడా పరామర్శలు చేస్తున్న తరుణం కనబడుతుంది. దాంట్లో పాటుగా ఆ రోజు జరిగినప్పుడు ఏంది అంటే పూర్తిగా కూడా హరీష్ రావు తండ్రి మరణించినప్పుడు కవిత రాలేదు అనే విమర్శలు చెక్ పడింది. సో మొత్తానికి హరీష్ రావు ఇంటికి వెళ్ళి పూర్తి స్థాయిలో తన యొక్క ప్రగాఢ సానుభూతిని కూడా తెలియజేసింది ఎమ్మెల్సీ కవిత. ఎమ్మెల్సీ కవితకు సంబంధించి అక్కడికి వెళ్ళిన అంశాన్ని కూడా మనం చూస్తున్నాం. సో మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అంశాలకు సంబంధించి మనం అయితే చూస్తున్నాం. ఇక ఫైనల్గా ఒకటే అంశం అండి, ఇక్కడ YRTV Telugu news ఛానల్కి సంబంధించి జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే నేను చేస్తా. YRTV Telugu news channel ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.